అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం పుట్టపర్తి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సత్యసాయిబాబా శత జన్మదిన వేడుకలు చాలా అద్భుతంగా జరుగుతున్నాయి. లైటింగ్ కూడా చాలా బాగుంది. నాతో పాటు మీరందరూ కూడా రండి, చూసొద్దాం ఇక్కడ లైటింగ్ అంతా ఎలా ఉందో.
పుట్టపర్తి గ్రామము మహాపుణ్యక్షేత్రము, సత్యసాయి దర్శనము మహాభాగ్యము. పుట్టపర్తి గ్రామము మహాపుణ్యక్షేత్రము, సత్యసాయి దర్శనము మహాభాగ్యము. ఏ నోటను విన్నా సాయి నామమే, సత్య సాయి నామమే. ఏ నోటను విన్నా సాయి నామమే, సత్య సాయి నామమే. ఎచ్చోటను గాంచిన భక్తుల సందోహమే, ఎచ్చోటను గాంచిన భక్తుల సందోహమే. పాపాలను హరించే భగవానుని నిలయము పుట్టపర్తి గ్రామము మహాపుణ్యక్షేత్రము, సత్యసాయి దర్శనము మహాభాగ్యము.
లైటింగ్ చూడండి, చాలా బాగుంది కదా. బాబా కూడా చాలా బాగున్నారు.
पैसे वाले का बच्चा होगा तो तुरंत फोन लग जाएगी। गरीब आदमी के लिए कोई पूछने वाला नहीं है। वीआईपी के लिए ही पोस्ट बनी हुई है। किसी पैसे वाले का बच्चा होता खुदा न खास्ता।
చూసాం కదండి, బాగుందా? అందరికీ నచ్చితే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Thank you.